Hi to all, very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్ కూడా. ఈరోజు నేను చెప్పబోయే topic క్యాండిల్ వాక్స్ రీడింగ్ యూ vs థెం vs 3rd పార్టీ. ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారో ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ రీడింగ్లోకి వెళ్ళే ముందు అయితే మీ పర్సన్ యొక్క నేము మీరు 3 టైమ్స్ వారి యొక్క ఫేస్ను ఇమాజిన్ అయితే చేసుకోండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే రీడింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ముందుగా క్యాండిల్ అయితే వెలిగిస్తున్నానండి. మీరైతే లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళైతే ఒక 3 ఇయర్స్ అయితే అవుతుందండి. మీరు మీ పర్సన్ గురించి కానీ థర్డ్ పార్టీ గురించి కానీ ఏమైతే అంటే ఫైట్ చేసి అలసిపోయి ఎలాంటి డెసిషన్ అనేది లేకుండా ఒక స్టేబుల్ పర్సన్ లాగా ఉండిపోయారు. వాళ్ళు మీకు చేసిన హార్ట్ బ్రేక్ అయితే మీరు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల గురించి ఆలోచిస్తూ ఉన్నారు కానీ మీ పర్సన్ గురించి కానీ థర్డ్ పార్టీ గురించి కానీ ఎలాంటి ఆలోచనలు లేకుండా మీ లైఫ్లో మీరైతే ముందుకు వెళ్తూ ఉన్నారండి. ఎందుకంటే మీరు గతంలో వాళ్ళు పెట్టిన ఫిజికల్ టార్చర్, మెంటల్ టార్చర్ అదంతా భరించి భరించి ఉన్నారండి. మీకు వారి గురించి అయితే పెద్దగా థాట్స్ అయితే లేవు. ఇండివిజువల్ డ్రాప్స్ అనేటివి అయితే పడుతూ ఉన్నాయండి. దానివల్ల మీరు మీ పర్సన్ గురించి కానీ థర్డ్ పార్టీ గురించి కానీ పట్టించుకోవడం లేదు.
ఫేమ్ కూడా హెవీగా వస్తుంది. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు మీ బాధతోటి. కొన్ని విషయాలలో అయితే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారండి. అంటే వాళ్ళే చేసిన స్ట్రగుల్స్ అయితే మీకు గుర్తుకొచ్చినప్పుడు కొంత పెయిన్ అనేది అంత మర్చిపోవడం అయితే సులువు కాదు కాబట్టి ఆ పెయిన్ అనేది అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీకు ఇందులో చూడండి, దీంట్లో కలర్స్ అయితే కనబడతాయండి. మీకు పైన డార్క్గా బ్లాకిష్ కలర్లో, ఇందులో ఆరెంజ్, ఈ మిడిల్లో ఎల్లో, ఇటు బ్లూ కలర్ కింద, ఇవన్నీ కలర్స్ కనుక మీకు కనిపించినట్లయితే మీరు మీ లైఫ్లో మీరు ఉంటున్నట్లు, అంటే మీరు ప్రస్తుతం గతాన్ని వదిలేసి మీరు మీ లైఫ్లో ప్రస్తుతం అయితే ఉంటూ ఉన్నారు. పెద్దగా వారి గురించి అయితే పట్టించుకోవడం లేదండి. మీరు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు వారి వల్ల. మీకు అంటే మీ పర్సన్ పైన ఎమోషన్స్ ఉన్నాయి, బట్ అవన్నీ కూడా హిడెన్గా అయితే దాచిపెట్టుకొని అయితే ఉంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఎలా ఫీల్ అవుతుందంటే ఇప్పుడు తను కూడా మీ పర్సన్ అయితే పెద్దగా పట్టించుకోవడం లేదండి. థర్డ్ పార్టీ నేమ్ తీయగానే ఇది ఇంకా ఫేమ్ అయితే చాలా ఫ్లేమ్ హెవీగా రావడం అయితే జరుగుతుంది. తను ఒక అంటే తనే ఈ రేస్లో మీకు మీ పర్సన్కి మధ్యలో ఉన్న రేస్లో తనే విక్టరీ సాధించిన లాగా థర్డ్ పార్టీ అయితే ఫీల్ అవుతుంది. హెవీగా అయితే వస్తుంది. తను చాలా హై ఎనర్జీలో ఉందండి. మీ పర్సన్ తన కంట్రోల్లో ఉన్నాడు, తన ఆధీనంలో ఉన్నాడు అనేసి చాలా హ్యాపీగా అయితే ఉంది. మీరు థర్డ్ పార్టీని అయితే చాలా మాటలు అయితే అన్నారండి. తన గురించి రాగానే ఇందులో డ్రాప్స్ కూడా పడడం లేదు. అంటే తనే విజయం సాధించినలాగా ఫీల్ అవుతుంది. ఎలాంటి డ్రాప్స్ కూడా పడడం లేదు థర్డ్ పార్టీ అయితే. అంటే తన యొక్క టైమే నడుస్తుంది, థర్డ్ పార్టీ యొక్క టైమే అనే విధంగా తనైతే ఫీల్ అవుతుంది. చాలా హ్యాపీగా అయితే ఉందండి. తనకి కూడా కలర్స్ అయితే చాలా వస్తున్నాయండి. అంటే తన లైఫ్లో తను ఉంటుంది, తను అనుకున్నది సాధించాను అనే థాట్లో ఉందండి థర్డ్ పార్టీ. అలా అయితే ఉంది. ఫేమ్ చూడండి ఎలా వస్తుందో, చాలా హెవీగా అయితే వస్తుంది. ఇలా అనేసినా కానీ అది తగ్గడం లేదు, చాలా హెవీగా అయితే వస్తుంది.
డ్రాప్స్ కూడా పడట్లేదండి, ఎలాంటి డ్రాప్స్ అయితే పడడం లేదు. థర్డ్ పార్టీ అయితే చాలా హై ఎనర్జీలో అయితే ఉంది. తనే విజయము అనేలాగా ఉంది. మీ పర్సన్ గురించి చూద్దామండి. మీ పర్సన్ గురించి తీయగానే డ్రాప్స్ పడుతున్నాయి. తనైతే కొంచెం ఇందులో హార్ట్ షేప్స్ చూపిస్తుందండి. తనుకి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయండి. ఇందులో మళ్ళీ ఇట్లా డౌన్ అవుతుంది. ఈ ఫ్లేమ్ అనేది కింద హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో చూపిస్తుంది. మీ పర్సన్కి అయితే హార్ట్ బ్రేక్ అయితే అయ్యిందండి. తను థర్డ్ పార్టీ కంట్రోల్లోకి టోటల్గా వెళ్ళడం అయితే జరిగింది. తను చెప్పింది వినాలి, తను తన కంట్రోల్లో ఉండాలి. తను ఏ వర్క్ చెప్తే ఆ వర్క్ అయితే మీ పర్సన్ అయితే చేసి పెట్టాలండి. మీ పర్సన్ అయితే తను ఈగో అంతా కూడా తగ్గిందండి. గతంలో లాగైతే లేవు వారి ఎనర్జీస్ అయితే చాలా తగ్గాయి. పొగరు అదంతా కూడా ఈగో అంతా కూడా డౌన్ఫాల్ చేసేసింది. థర్డ్ పార్టీ ఆల్రెడీ తనకి రెడ్ ఫ్లాగ్ అనేది అయితే చూపెట్టింది. చూపెట్టడం వల్ల కూడా మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ పైన చాలా కోపంతో ఉన్నారు. హెవీగా వస్తుందండి. మీ పర్సన్కి చాలా కోపం అనేది వస్తుంది. తన లైఫ్ మొత్తం తన ఆధీనంలోకి తీసుకొని తనను ఆల్ ఆఫ్ సడన్గా ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా లాస్ అయితే చేసి చూపెట్టడం అయితే జరిగింది. దాని ద్వారా మీ పర్సన్కి అయితే కోపం అయితే వస్తుంది. కొన్ని ఫీలింగ్స్ హిడెన్గా దాచిపెట్టుకొని ఉంటున్నారు. మీ పర్సన్ కంటే థర్డ్ పార్టీ అయితే హై ఎనర్జీలో ఉన్న పర్సన్ అండి. అందువల్ల భయపడుతూ ఉన్నాడు థర్డ్ పార్టీకి. మిమ్మల్ని అయితే అంటే మీరు మీ పర్సన్ లైఫ్లోకి రావడానికి థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేస్తలేదండి. ఇక్కడ కొందరికేమో ఫ్యామిలీ ఉందండి, కొందరికేమో రొమాంటిక్ థర్డ్ పార్టీ. ఇదంతా కూడా ఒకే దిక్కు డ్రాప్స్ అయితే పడుతూ ఉన్నాయండి. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసరికి తను ఎలాగంటే ఒక డెసిషన్ తీసుకోలేని పరిస్థితిలో థర్డ్ పార్టీ వారి యొక్క ఆధీనంలో పూర్తిగా ఉన్నారనమాట. వారిపైనే డిపెండ్ అయ్యి తనకంటూ ఓన్ డెసిషన్ అయితే లేదండి మీ పర్సన్కి. అలా ఫీల్ అవుతూ ఉన్నారు. సొంత లైఫ్ అయితే లేదు మీ పర్సన్కి. థర్డ్ పార్టీ ఏది చెప్తే అలాగే ఉండడము, వినడం కూడా తనకు థర్డ్ పార్టీయే శరణ్యము అనేలాగా అయిపోయింది తన సిచ్యువేషను. తన ఫైనాన్షియల్ ఇష్యూస్ అన్నీ కూడా థర్డ్ పార్టీయే చూసుకుంటుందండి. తనకు కంట్రోల్లోనే ఉండాలి, తను చెప్పిందే వినాలి. థర్డ్ పార్టీ పూర్తిగా మీ పర్సన్ యొక్క లైఫ్ని అయితే అలా తీసేసుకుంది. మీ థాట్స్, ఏవి కూడా థర్డ్ పార్టీ అయితే రానివ్వడం లేదు. మీ గురించి కూడా తనకి మీ పర్సన్కి గుర్తుకొస్తూ ఉన్నాయి. కొంచెం మేల్కొన్నారు, కానీ ఆ ఆలోచనలు రానివ్వకుండా చేస్తుంది. తన మొబైల్ కూడా థర్డ్ పార్టీ అయితే చెక్ చేస్తుందండి. దాని ద్వారా కూడా మీ పర్సన్కి చాలా బర్డెన్గా అయితే అనిపిస్తుంది, ఇబ్బందిగా కూడా. తన సిచ్యువేషన్స్ అయితే చాలా డిఫికల్ట్గా అయితే మారిపోయాయి మీ పర్సన్వి. తను ఇప్పుడు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి ప్రజెంట్ అయితే. మీ పైన అయితే ఒక అన్కండిషనల్ లవ్ అనేది కూడా మీ పర్సన్కి అయితే ఉంది. మిమ్మల్ని ఒక యూనిక్ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ వారు మీ దగ్గరికి రావాలంటే థర్డ్ పార్టీ వారు ఒప్పుకోవడం లేదు. వారిని ఎదిరించే అంత కెపాసిటీ మీ పర్సన్కి లేదండి. ఇప్పుడు డ్రాప్స్ అయితే ఇండివిజువల్గా పడుతూ ఉన్నాయి. మీ మ్యాటర్కి వచ్చేసరికి అంటే మీ పర్సన్ని ఎక్కడ సైడ్కి పెట్టేస్తారో అనేసి మీ పర్సన్ అయితే భయపడుతూ ఉన్నారండి. వారి భయానికి కూడా మీ పర్సన్ తన ఫీలింగ్స్ అయితే హిడెన్గా దాచిపెట్టుకొని ఉంటూ ఉన్నారు. ఇబ్బందిగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఒక స్టెప్ తీసుకోవాలని ఉంది తనకి, కానీ తన ఆలోచనలు తనకు కానీ వాల్యూ ఇచ్చే వాళ్ళు ఎవరూ లేరు అక్కడ. ఈ పర్సను తన ఫైనాన్షియల్ స్టేటు, తనకి మేబీ కిడ్స్ ఉంటే వాళ్ళ యొక్క ఫ్యూచరు అన్నీ కూడా వారి యొక్క ఆధీనంలో పెట్టడం అయితే జరిగింది. మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ వారు బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారండి. ఇవన్నీ మీకు తెలుసు, అందుకే మీరు మీ లైఫ్లో ఉంటున్నారు. వారి గురించి ఎలాంటి డెసిషన్స్ అనేటివి తీసుకోకుండా మీరైతే ఉంటున్నారండి. మీ గురించి తీయగానే చూడండి ఫ్లేమ్ ఎలా వస్తుందో. మీరు వారిని ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకు అనంటే వాళ్ళు మీ పైన చేసిన రాక్షస క్రీడలు అవన్నీ మీకు తెలుసు కాబట్టి, మీ లైఫ్ మొత్తం డిస్ట్రాయ్ చేసేసిల్లు కాబట్టి మీరైతే పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో మీరు ఫ్రీడమ్గా హ్యాపీగా ఉంటూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో కూడా థర్డ్ పార్టీకి ఈచ్ అండ్ ఎవ్రీ డే తెలుస్తాయండి. తను మీకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళని, మీ కొలీగ్స్ని, మీ ఫ్యామిలీ మెంబర్స్లోనే కొంతమందిని వారి వైపు వారి యొక్క కంట్రోల్లో పెట్టుకున్నారు. మీ పర్సన్ యొక్క ఫ్యామిలీని కూడా థర్డ్ పార్టీ కంట్రోల్లో అయితే పెట్టుకున్నారండి. మీ పర్సన్కి కనుక రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంటే తను పూర్తిగా మీ పర్సన్ యొక్క ఫ్యామిలీని కూడా తన కంట్రోల్లో పెట్టుకుంది. అంటే వారు ఇప్పుడు ఎలా ఉన్నారంటే మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు మీకు సపోర్టుగా ఉండే బదులు రొమాంటిక్ థర్డ్ పార్టీ వల్ల వాళ్ళకి యూజ్ ఉంటుంది అనుకొని వాళ్ళు తనకి సపోర్టుగా ఉండడం, వారి వల్ల మిమ్మల్ని అబ్యూజ్ మాటలు అనడం, మిమ్మల్ని ఎలాగైనా మీ పర్సన్ లైఫ్లో నుంచి తప్పిస్తే మీ పర్సన్కు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్కి ఎలాంటి తిరుగు కానీ ఎదురు కానీ ఉండదు అనేలాగా కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. దానివల్ల కూడా మీకు మీ రిలేషన్లో చాలా సెపరేషన్ బ్లాకేజెస్ అయితే రావడం అయితే జరిగిందండి. చాలా ఇబ్బందులు అయితే మీరైతే పడ్డారండి తన వల్ల, తన ఇమ్మెచ్యూరిటీ వల్ల, తన చైల్డిష్ మెంటాలిటీ వల్ల. మీకు అసలు ఈ గొడవ కూడా పూర్తిగా కంప్లీట్ అయితే కానివ్వడం లేదు మీ పర్సను. ఇప్పుడు ఈ 3 ఇయర్స్ నుంచి ఇలాగే కంటిన్యూషన్ అయితే అవుతుంది, డిలేస్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అంటే తనది మిస్టేక్ అయితే ఉందండి. మీకు రీజన్ చెప్పకుండా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, తన లైఫ్ తనైతే చూజ్ చేసుకున్నారు. మీకు ఎలాంటి క్లారిటీ అనేది లేదు, అసలు తను ఎందుకు వెళ్ళారు, ఇది రీజను అనేసి చెప్పకుండా తనకి నచ్చినట్టుగా తన ఫ్రీడమ్ కోసం వెళ్ళారు. మీకు లైఫ్ అనేది లేకుండా చేయడం అయితే చేశారండి మీ పర్సన్. చేసేసి ఇబ్బందులకైతే గురి చేశారు. చూడండి ఫ్లేమ్ ఎలా వస్తుందో, మీకు కలర్స్ కనుక కనిపిస్తున్నాయా చూడండి. మీ పర్సన్ ఎప్పుడు వచ్చినా కూడా తన గురించి తీస్తే ఇది డౌన్ అవుతుందండి. ఇక్కడ హార్ట్ బ్రేక్ లాగా హార్ట్ షేప్లో వస్తుంది డౌన్లో, చూడండి హార్ట్ షేప్లో అయితే వస్తుంది. తనకి ప్రజెంట్ అయితే హార్ట్ బ్రేక్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. థర్డ్ పార్టీ అయితే చాలా హ్యాపీగా ఉందండి, చాలా అంటే చాలా హ్యాపీగా నేను విజయం సాధించాను అనేలాగైతే ఉంది. మీరు కూడా మీ లైఫ్లో ఉన్నారండి. మీకు హార్ట్ బ్రేక్ అయిందండి, మీకైతే హార్ట్ బ్రేక్ అయింది. మీ హార్ట్ బ్రేక్ అయి మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీరు ఎవరిపైన ఎఫర్ట్స్ అయితే పెట్టదలుచుకోలేదండి. మీ లైఫ్లో మీరైతే ఉంటున్నారు. గొడవ అయినప్పుడే చూసుకుందాంలే అనేసి మీరు ఎవరిని కూడా పట్టించుకోవడం లేదనమాట. మీ ఎనర్జీస్ కానీ ఏవి కూడా మీ పర్సన్కి అందనివ్వడం లేదు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో కూడా మీరు చెప్పడం లేదు. వారు ఎంత అంటే మీకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళ ద్వారా తెలుసుకున్నా కానీ వాళ్ళకైతే మీ లైఫ్లో ఏం జరుగుతుందో అర్థం కానివ్వడం లేదు. మీరు మీ లైఫ్లో మీరైతే ఎంజాయ్గా ఉంటున్నారండి. ఇవన్నీ కూడా వాళ్ళకైతే తెలుస్తూ ఉన్నాయి. మీరు మీ ఇంట్యూషన్ చెప్పిందే ఫాలో అవుతున్నారండి. మీరు మీ పర్సన్ తోటి ఆల్రెడీ రిస్క్లు అనేటివి చాలా ఫేస్ చేశారు కాబట్టి ఇంకా ఎక్కువ తన గురించి స్ట్రగుల్స్ అయితే ఇబ్బందులు అయితే పడదలుచుకోలేదండి. చాలా తను మిమ్మల్ని అయితే థర్డ్ పార్టీకి గిఫ్టులు గిట్లా ఇచ్చుకుంటూ చాలా ఇబ్బందులు అయితే పెట్టారండి. ఇబ్బందులు పెట్టుకుంటూ చాలా స్ట్రగుల్స్ అనేటివి చేసి చూపెట్టారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. క్యాండిల్ is over. కార్డ్స్లో కూడా చూద్దామండి.
ఈచ్ డెక్ నుంచి 4 4 కార్డ్స్ అయితే తీద్దామండి. ఇవి మీకు సంబంధించినవి, వ్యూవర్స్కి సంబంధించినవి. నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. 10 of Cups, 3 of Swords, Emperor. ఇవి మీ ఎనర్జీస్ అండి. ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. ఇవి మీ పర్సన్ అండి. Hermit, 10 of Cups, the Sun card, Temperance. Third party ఎలా వస్తాయో చూద్దామండి. Knight of Swords energy, King of Wands, the Hierophant, Two of Wands. ఇప్పుడు మీరైతే మీ లైఫ్లో హ్యాపీగా ఉంటూ ఉన్నారండి. మీరు ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. కొన్ని సిచ్యువేషన్స్లో మీ పర్సన్ మీ దగ్గరికి మీకు వెళ్ళాలని అనిపిస్తుందండి. కానీ తను చేసిన హార్ట్ బ్రేక్ అదంతా గుర్తుకు రావడము, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడం, మీరు కనుక సింగిల్ పేరెంట్ అయితే మీ పిల్లలతోటి మీరు ఉంటున్నారు. మీ పర్సన్ వస్తే ఇలా హ్యాపీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయాలని మీకు ఉందండి. బట్ తన ఈగో అనేది చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా మీ లైఫ్లో మీరు ఈగోతోటి చాలా యాటిట్యూడ్ తోటి అయితే మీరైతే ఉంటున్నారు. మీ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారండి. తనకి మీతోటి రీయూనియన్ కావాలని ఉంది, రీయూనియన్ కావాలని ఉంది, కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలని వారు అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ వారు ఏమనుకుంటూ ఉన్నారంటే వారు మళ్ళీ మీ పర్సన్ అంటే తనను వదిలిపెట్టను, రీయూనియన్ అనేది మీ పర్సన్ తోటే ఉండాలి అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ ఎక్కడ వెళ్ళిపోతారో అని థింక్ చేస్తూ ఉన్నారు. వెళ్ళకూడదు అని దేవుడిని మొక్కుకుంటూ ఉంది థర్డ్ పార్టీ. మీ పర్సన్ గురించి అయితే 24x7 తను ఆలోచిస్తూనే ఉంటుందండి థర్డ్ పార్టీ. అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి మీకు. ఇంకా ఏంజిల్స్ కూడా ఎలాంటి గైడెన్స్ ఇస్తారో చూద్దామండి. ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దాం.
మీ లైఫ్లో ఏదో మార్పులు అనేటివి అయితే జరగబోతూ ఉన్నాయండి. గతంలో ఎప్పుడు జరగని ఒక కొత్త సంఘటన జరగబోతుంది. దాని ద్వారా చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయండి వ్యూవర్స్ యొక్క లైఫ్లో. రిమైన్ పాజిటివ్, మీరు పాజిటివిటీ తోటి ఆలోచించండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. మీరు అనుకున్నది జరుగుతుందా లేదంటే ఎస్ అయితే వచ్చిందండి, 100% అయితే జరుగుతుంది. The situation will improve. Me situations అయితే మారబోతూ ఉన్నాయి, చేంజెస్ అయితే వీటిలో మార్పు అనేది అయితే జరగబోతుంది. కొంతకాలం అయితే వెయిట్ చేయండి, దాని ద్వారా మీ సిచ్యువేషన్లో సానుకూల మార్పులు అయితే వస్తాయండి. పర్ఫెక్ట్ టైం కోసం కూడా చూడండి. దాని ద్వారా మీకు అనుకున్న పనులు నెరవేరడానికి మీకు కాలం అనేది అనుకూలించినప్పుడే జరగడం అయితే జరుగుతుంది. Let go, మీరున్న సిచ్యువేషన్లో నుంచి ముందడుగైతే వేయండి. There is something better. మీకు ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడున్న వాటికంటే ఇంకా సంథింగ్ బెటర్గా అయితే మారబోతూ ఉన్నాయి. ఎప్పుడు ఒకే రోజులు ఉండవు, మీరు వరి కాకండి అని మీకు ఏంజల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే పూర్తిగా థర్డ్ పార్టీ వారి యొక్క కంట్రోల్లో, ఆధీనంలో ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఇది ఎక్కువగా ఈ రీడింగ్ ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. 24, 25, 20, 12, 15, 7, 29, 23, 1, 17, 27, 4, 3 ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఎక్కువగా అయితే రెజనేట్ అవుతుందండి. రాశుల పరంగా కూడా చూద్దామండి. మీకు ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుంది, మీకు ఏ మంత్లో రీయూనియన్ కూడా చూపిస్తుందో చూద్దామండి. కొందరికి డిసెంబర్ అండి, కొందరికేమో జూను, ఫిబ్రవరి, కొందరికి ఈ మంతులు అయితే చూపిస్తున్నాయండి. ధనస్సు రాశి, సింహరాశి, మిథున రాశి, తులారాశి. కొందరికి ఈ మంత్లో కూడా ఉందండి రీయూనియన్, మార్చ్ మంత్. వృశ్చిక రాశి, కర్కాటక రాశి, వృషభ రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. లెటర్ వైజ్గా చూసినట్లయితే D letter, S letter, I letter, C letter, M letter, Y letter, P letter, B letter, Z letter, W letter, G letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు ఈ లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము, మీ పర్సన్ మీకు ఏం చెప్తూ ఉన్నారు. You make my hard days better అంటే మళ్ళీ మీకు గతంలో ఉన్నవన్నీ చెడు రోజులుగా మళ్ళీ మంచి రోజులు అనేటివి రాకపోతాయా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. గతంలోగా అయితే వారి థాట్స్ అయితే లేవు. మీకు ఈ ఒరాకిల్ కార్డ్స్లో కూడా ఏం చెప్తూ ఉన్నారో చూద్దామండి. వారు మిమ్మల్ని అంటే మీకు తెలియకుండా హిడెన్గా కూడా సీక్రెట్గా అంటే ఒక సీసీ కెమెరాలో మిమ్మల్ని చూస్తే ఫాలో అప్ చేయడం అలాంటివి కొన్ని వేళల మీ పర్సన్ మిమ్మల్ని చేస్తూ ఉన్నారంట. అది కూడా థర్డ్ పార్టీకి తెలియకుండా. Your heart always knows the way, simply trust it. అంటే మీ హృదయాన్ని వారు చాలా బాధ పెట్టారు, మీరు వారిని మీ సున్నితమైన మనసును అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటే వారి గురించి తప్ప మీ గురించి ఆలోచించలేదు అని కూడా చెప్తూ ఉన్నారు. మళ్ళీ మీతోటి కలవాలి, రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. కమ్ టుగెదర్ అంటూ ఉన్నారండి మీ పర్సన్ అయితే. మీతోటి రీయూనియన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. వారి లోపల చేంజెస్ వస్తూ ఉన్నాయి చాలా, బట్ వారు మారారు అని అంటే మీరు యాక్సెప్ట్ చేయరు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వారు హీల్ అయ్యారని అంటే మీరు మిమ్మల్ని అంటే వారి నుంచి కూడా వారు చేసిన వాళ్ళైతే మీకు చాలా ఘాతకాలు అయితే చేశారండి. మీ కలల్ని అన్నీ కూడా స్పాయిల్ చేశారు. ఇప్పుడు మీ లోకంలో మీరు వండుకుంటూ మీ కలల్ని మీరు మీ డ్రీమ్స్ని మీరు కాపాడుకుంటూ ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. 30 to 40% మీది ఉంటేనే రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి, డేర్ అండ్ డాష్గా ఉండండి. ఎందుకు అనంటే మీ పర్సన్ మీతోటి ఉండాలనుకుంటే మిమ్మల్ని ఎన్ని అష్ట కష్టాల పాలైతే చేయరండి. చాలా కష్టాలు పెట్టారు. తను మిమ్మల్ని వదిలించుకునే ఉద్దేశం ఉంది కాబట్టి చాలా మిమ్మల్ని ఒక ఫిల్టర్ అనేది చేసేసారు. అది కూడా మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు. మళ్ళీ వస్తే వస్తాను, లేకుంటే లేదు అనేసి మీకు వెళ్ళిపోయారనమాట. అంటే మీరు ఆ సిచ్యువేషన్లో నుంచి బెటర్ సిచ్యువేషన్గా, అంటే మీ పొజిషన్ కానీ మీరు కానీ మారితే, అంటే మీ సిచ్యువేషన్ అనేది మారాలి, అక్కడ మీరు మారడం కాదు. మారితే తను మీ లైఫ్లోకి తిరిగి వస్తారు, లేదంటే తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోతాను అనే ఇలాంటి ఆప్షన్స్ పెట్టి మీ మైండ్ తోటి చాలా మైండ్ సెట్, అది థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేసేసి చాలా మైండ్ గేమ్స్, స్ట్రాటజీస్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంట్ అయితే చేసి ఇబ్బందులకైతే గురి చేశారండి. వారి వల్ల మీరు చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశారు. మీరు మిమ్మల్ని మీరు నిలదొక్కుకొనడానికి కూడా మీకు చాలా టైం అయితే పట్టింది. మీరు మీ కలల్ని సాకారం అయితే చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఉండండి. మీకు రీయూనియన్ ప్రపోజల్ వచ్చిన తన నుంచి ఒక స్టెబిలిటీ అనేది వస్తేనే తన లైఫ్లోకి వెళ్ళండి, లేదంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ముందుకు వెళ్ళిపోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.